వెల్కమ్ టు ఎస్కే న్యూస్ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ ఉంటది జై తెలంగాణ జై కేసీ

దయచేసి అందరు ప్లీజ్ జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ జోహార్ తెలంగాణ మర వీరులకు జోహార్ తెలంగాణ మర వీరులకు జై తెలంగాణ जय केसीआर जय केसीआर जय केसीआर जय केसीआर जय केसीआर जय तेलंगाना जय तेलंगाना जोहार तेलंगाना जय हो वीर لكो जय हो जय हो तेलंगाना मरा वीर لكो जय तेलंगाना जय तेलंगाना केटीआर का नेतृत्व केटीआर का नेतृत्व గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు ఈరోజు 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 ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజు తెలంగాణ భవన్ కు విచ్చేసి భారత రాష్ట్ర సమితి నాయకత్వం మొత్తం ఇక్కడ కొలువుదీరి మనందరం మనస్ఫూర్తిగా కాంక్షిస్తున్నది కోరుకుంటున్నది ఒకటే పెద్దలు మన పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చావునోట్లో తలబెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారు తిరిగి తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలనే ఒకే ఒక్క కోరికతో మనందరం కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నాం తప్పకుండా ఈ సంవత్సరం కేసీఆర్ గారి నాయకత్వంలో మన పార్టీ మరిన్ని విజయాలు నమోదు చేయాలని తెలంగాణ ప్రజల ఆశీస్సులు తిరిగి పూర్తి స్థాయిలో పొందాలని దానిలో భాగంగా మనకు ఎదురయ్యే చిన్న చిన్న చికాకులు చిన్న చిన్న అడ్డంకులు వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మీ అందరికీ ప్రసా ప్రసాదించాలని అదేవిధంగా మీరందరూ కూడా మీ కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ తెలంగాణ ప్రజలకు కూడా భారతదేశంలోని అందరికి కూడా మంచి జరగాలి కులాలకు మతాలకు అతీతంగా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఎట్లాంటి చికాకులు లేకుండా ఈ దేశం ఈ రాష్ట్రం ఎల్లవేళలా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఈ రోజు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు జై తెలంగాణ జై కేసీఆర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి